నమస్కారం. ఈరోజు మా తణుకు లయన్స్ శ్రీ తారకాపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మెగా మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా ఐదు విభాగాలుగా మెడికల్ టెస్ట్ అనేది చేయించడం జరుగుతుంది. ఒకటి I camp అని, డయాబెటిక్, గైనిక్, అలాగే డెంటల్ మరియు బీపీ, షుగర్ లాంటి ఆ, వివిధ టెస్టులు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి మన తణుకు ఆ, ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు రావడం జరిగింది. చాలా ఆనందకరంగా ఉంది. ఆ ఆ విషయానికి వస్తే, ఇలా ఇటువంటి లయన్స్ క్లబ్ తారకాపురికి నేను ప్రెసిడెంట్గా, ఫస్ట్ టైం చార్టర్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు, అలాగే ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసి మా లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ ప్రోత్సహించి ఆ, వాళ్ళందరూ కృషితో ఇలాంటి మెడికల్ మెడికల్ క్యాంపులు నిర్వహించడం చాలా అరుదైనది. అలాగే వివిధ లయన్స్ క్లబ్ మొత్తం అందరం కలిపి ఇంచుమించు ఒక తొమ్మిది విభాగాలుగా ఆ, తొమ్మిది ఆ, తొమ్మిది విభాగాలుగా డిజాస్టర్స్ అని, అలాగే నా I camp, visionary visionary అని, క్యాన్సర్ అని, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు లయన్స్ క్లబ్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇది ప్రజలు ఎవరైతే ఆర్థికంగా లోబడి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇటువంటి లయన్స్ క్లబ్ కార్యక్రమాలు ఎక్కడైతే జరుగుతున్నాయో అవి అన్నీ వాళ్ళు వినియోగించుకోవాలని కోరుకుంటూ, ఇటువంటి అవకాశాలని మీరు వినియోగించుకోవాలని కోరుకుంటూ, ఈ లయన్స్ క్లబ్ తరఫున, శ్రీ తారకాపురి లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరి తరఫున ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నమస్తే.
తణుకులో ఈరోజు శ్రీ తారకాపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. మరి తణుకులో తారకాపురి లయన్స్ క్లబ్ ద్వారా అనేక సేవలు అందిస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా కాలేజీలో ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ అంటే eye camp, dental camp, diabetic, gynaec, general medicine ఇలా అన్ని విభాగాలు కలిపి ఇక్కడ ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు అన్ని విధాలా సహకరించిన డాక్టర్స్ సుబ్రహ్మణ్యం గారికి, సత్యవతి మేడం గారికి, చాముండేశ్వరి మేడం, ఇలా డాక్టర్స్ అందరూ రావడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి శ్రీ గౌరవనీయులు తణుకు శ్రీ శాసనసభ్యులైనటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు వచ్చి ప్రారంభోత్సవం చేయడం, అదేవిధంగా మా లయన్స్ మరి నాయకులైన సెకండ్ గవర్నర్ గారైన సూర్యనారాయణ రాజు గారు, బాపూజీరావు గారు, దామెర రంగారావు గారు, అదేవిధంగా లయన్స్లో నాయకులు ఆయన పుట్టా విజయశ్రీ గారు, పద్మావతి గారు, వీళ్ళందరూ వచ్చి ఒక్కొక్క క్యాబిన్ని వేళ వారు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఆ విధంలో ఈ భాగంలో ఈరోజు సీనియర్ సిటిజన్స్ అంటే మా లయనిజంలో డాక్టర్స్ డే, సీనియర్ సిటిజన్స్ని అట్లాగే అదేవిధంగా ఇంజనీర్స్ని అందరినీ మేము గౌరవించుకోవడం అనేది మా సాంప్రదాయం. ఆ భాగంలో భాగంగా ఈరోజు సీనియర్ సిటిజన్స్ డే కూడా చేయడం జరిగింది. ఈ విధంగా ఇన్ని కార్యక్రమాలు మేము చేస్తున్నామంటే మా లయన్స్ క్లబ్లో ఉన్న మెంబర్స్ సహకారం, ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అందరూ కూడా యంగ్ అండ్ డైనమిక్ మెంబర్స్ ఇందులో కలిగి ఉండడం మూలంగా ఈ కార్యక్రమాలు ఇంత సక్సెస్ఫుల్గా మేము చేయగలుగుతున్నాము. డైరెక్టర్స్ అయిన సత్యనారాయణ గారు, బెజవాడ సూరి గారు, ఇలా ఆకురాతి శ్రీనివాస్ గారు, అది పత్తుల రమణ గారు, ఇలా డైరెక్టర్స్ కూడా మంచి మంచి మెంబర్స్ ఉన్నారు. ఇంకా ఎమ్మెల్యే గారు అన్నట్టు డైనమిక్ టీము, మరి ముగ్గురిని కూడా మీరు చూస్తున్నారు. President Pavan Kumar, secretary Ram Kumar, treasurer Gopi, వీళ్ళందరూ కూడా నిలబడి ఇంత కార్యక్రమాలని ఇంత సక్సెస్ఫుల్గా ప్రజలకు అందిస్తున్నందుకు నిరుపేదలకి.